ఆ వ్యక్తి, ఇక్కడ దారెక్కడుంది? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను ఇక్కడ నుండి దూకి ఆత్మహత్య చేసుకుందామని వచ్చాను అంటాడు. ఆ బౌద్ధ గురువు, అందరూ ఒకరోజు చనిపోవాల్సిందే, కానీ నువ్వెందుకు ఇంత త్వరగా అని అడుగుతాడు. ఆ వ్యక్తి, నాకు ఈ ప్రపంచంలో బతికే హక్కు లేదు. ఇక్కడ అందరూ మోసగాళ్ళే, అందరూ స్వార్థపరులే. నా సొంత తమ్ముడే నన్ను మోసం చేశాడు. నా మిత్రులు మోసం చేశారు. ఆఖరికి ఈరోజు నా భార్య కూడా నన్ను మోసం చేసింది. నేను చనిపోవడమే మంచిది అని ఏడుస్తాడు. ఆ బౌద్ధ గురువు, అవును, ఇంతకీ నువ్వు నిస్వార్థుడివేనా, నువ్వు నమ్మకస్తుడివేనా అని అడుగుతాడు. ఆ వ్యక్తి, నేను చాలా నమ్మకస్తుడిని. ఇప్పటి వరకు నేను ఎవ్వరికీ నమ్మక ద్రోహం చేయలేదు. కావాలైతే మా ఊర్లో వెళ్ళి అడుగు. అందరూ నా మంచితనాన్ని ఉపయోగించుకున్నవారు అని అంటాడు. ఆ బౌద్ధ గురువు, అయినా సరే నాకు నీ మీద నమ్మకం లేదు, నువ్వు నాకు నిరూపించు అని అంటాడు.